కైలాష్ మిమ్మల్ని ఎంతగానో కదిలించేస్తుందని తెలుసు. అయితే మరేదైనా గుడి మీకు చాలా ప్రత్యేకమని అనిపిస్తుందా?
చూడండి, నేను అంతగా గుళ్ళకెళ్లే వ్యక్తిని కాదు. నేను కళ్ళు మూసుకుంటే చాలు గుడిలోనే ఉంటాను ఎల్లప్పుడూ. కానీ కొన్ని శక్తివంతమైన దేవాలయాలున్నాయి. తమిళనాడులోని చిదంబరం దేవాలయం చాలా అద్భుతమైంది. మైసూరులోని చాముండేశ్వరి దేవాలయం చాలా బాగుంటుంది. మీ ప్రాంతంలోని కటిల్ నలభై ఏళ్ల క్రితం వెళ్ళినప్పుడు చాలా అందమైన గుడి అది. ఆ ప్రవాహం లోపల నుండి వెళ్ళడం అది.
గురుజీ, ఇంకా అలాగే ఉంది, ఏమీ మారలేదు.
నేను దీన్ని మిస్ అవుతున్నా. కదిరి దేవాలయం, ఆ పరశురామ ఆశ్రమంలో చాలా సమయం గడిపాను.
ఇది విన్న తర్వాత మంగళూరు వాళ్ళు చాలా ఆనందిస్తారని అనుకుంటున్నా.
<laughs> అలాగే మంగళూరుకి దక్షిణాన పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న దాని పేరేమిటి? సోమేశ్వర దేవాలయం.
ఉల్లాల్.
ఉళ్ళాల్ ఉళ్ళాల్ గుడి అక్కడే ఉంటుంది కదా, అదో అద్భుతమైన దేవాలయం.